నమస్తే friends, welcome to Blossom channel. ఈ ఓవర్ బ్రిడ్జ్ పైన వెళ్తూ ఉంటే తిరుమల కొండ కనిపిస్తూ ఉంటే చూడ్డానికి ఎంత అందంగా ఉందో చూడండి. అసలు అక్కడ కొండపైకి బస్సులు వెళ్తున్నాయి చూడండి. ఇక్కడి నుంచి చూస్తే ఎంత బాగా కనిపిస్తూ ఉందో. వెహికల్స్ వెళ్ళడం చూడండి. తిరుమలకి ఎన్నిసార్లు వెళ్ళినా తనవి తీరదండి, మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అనిపిస్తుంది. అలిపిరి దగ్గరికి వచ్చాము. ఇక్కడ వెహికల్స్ అంతా చెక్ చేసుకుని, మన లగేజీ చెక్ చేసుకుని మళ్ళీ మనము వెళ్ళాలండి. ఇక్కడి నుంచి చూడండి ఇంకా ఎంత బాగా కనిపిస్తుందో కొండలు. అప్పుడైతే బస్సుల్లో వెళ్ళేటప్పుడు గోవిందా గోవిందా అనే నినాదాలు చేసేవాళ్ళండి. ఇప్పుడు అందరికీ కార్లు, ఇంటింటికి ఒక కారు కాబట్టి అందరూ ఎలా వెళ్ళిపోతుంటారు. ఇక్కడ చూడండి, ఎవరో నలుగురు ఒకే శారీసు కట్టుకుని ఉన్నారు, ఒకే కలరు ఒకే డిజైను అనేసి దాన్ని చూసాము. అక్కడికి వెళ్ళి చూస్తే మా పక్క ఊరు వెళ్ళేనండి వాళ్ళు. ఎంత ఆనందం వేసిందో మాకు. వాళ్ళతో బాగా కలిసి కాసేపు మాట్లాడి మళ్ళీ బయలుదేరాము. ఎన్నో సంవత్సరాలు అయింది వాళ్ళని చూసి. ఆ విధంగా ఉండాలండి. అత్తలు కోడళ్ళు నలుగురు ఒకే కలరు ఒకే డిజైన్ శారీసు కట్టుకున్నారు. అందరూ ఆ విధంగా ఉండాలని ఆశిస్తున్నాను నేను వాళ్ళలాగా. కొంచెం దూరము ఇటు వెళ్ళిన తర్వాత ఇక్కడ వినాయక టెంపుల్ వస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ స్వామిని దర్శించుకుని మళ్ళీ ఇలానే తిరుమలకి వెళ్తారు. వరసిద్ధి వినాయక స్వామి టెంపుల్.
బ్యాగ్ అన్నీ ఉంటే దాన్ని చెక్కేస్తారు బాగా.
కొండలు, ఘాట్ రోడ్సు, ఎంత హ్యాపీగా ఉంటుందో ఇలా వెళ్తుంటే. పచ్చని చెట్లు. చేయకుండా ఉంటే.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని చెప్పుకుంటూ వెళ్తారు. ఈ రోడ్స్లో పూల చెట్లు ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడి నుంచి చూస్తే కొండలు. పైకి వచ్చేసాము చూడండి తిరుమల. ఇలా లోపలికి వెళ్ళాలి. ఇక్కడ గీతోపదేశం ఉద్యానవనము ఉందండి.
అది వస్తే ఇక్కడ ఏ సంచులు పట్టుకోండి, ఆ బ్యాగులు పట్టుకోండి.
ఆవు దూడ ఇక్కడ ఉన్నది చూడండి. శ్రీకృష్ణుడు అర్జునునికి గీతోపదేశం చేస్తున్నట్టు ఇక్కడ ఉంది చూడండి. చాలా బాగుంది ఉద్యానవనము. పిల్లలు చూడండి కోలాటలు వేయడానికి వచ్చారు చక్కగా అలంకరించుకుని. ఎంత చక్కగా వేస్తారోనండి వీళ్ళు. చిన్న అమ్మాయి చూడండి, బుడ్డది ఎంత బాగుందో వేస్తారు చూడండి ఇప్పుడు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.